మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అల్లూరు జిల్లా చింతపల్లి ఏజెన్సీలో భారీ వర్షానికి ఓ కన్న తండ్రి కష్టం కన్నీళ్లు తెప్పిస్తోంది. చింతపల్లి ఏజెన్సీలో కూతురు కోసం తండ్రి పడరాని పాట్లు పడుతున్నాడు. తాటిబంద గ్రామానికి చెందిన 8 ఏళ్ల లక్ష్మికి తీవ్ర జ్వరం వచ్చింది. అయితే జ్వరంలో ఉన్న తన కూతుర్ని రహదారి సౌకర్యం లేక భారీ వర్షంలోనే 4 కిలోమీటర్ల మేర కాలి నడకన కూతుర్ని భుజాన మోసుకెళ్లాడు కన్న తండ్రి. భారీ వర్షంలో ప్రయాణం చేయడానికి అక్కడి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఏళ్ల తరబడి రోడ్డు బాగు చేయాలని కోరినా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని ఆవేదన చెందుతున్నారు. Yes, Raj news on screen exclusive live visuals చూస్తున్నాం. అల్లూరు జిల్లా చింతపల్లి ఏజెన్సీలో భారీ వర్షానికి ఓ కన్న తండ్రి కష్టం. ఆ కష్టం కన్నీళ్లు తెప్పిస్తోంది అందరికీ. చింతపల్లి ఏజెన్సీలో కూతురి కోసం తండ్రి పడరాని పాట్లు పడుతున్నాడు. చూడొచ్చు, తాటిబంద గ్రామానికి చెందిన 8 ఏళ్ల లక్ష్మికి తీవ్రంగా జ్వరం వచ్చింది. అయితే జ్వరంతో ఉన్న తన కూతుర్ని రహదారి సౌకర్యం లేక భారీ వర్షంలోనే 4 కిలోమీటర్ల మేర కాలి నడకన కూతుర్ని భుజాన మోసుకెళ్లాడు కన్న తండ్రి. భారీ వర్షంలో ప్రయాణం చేయడానికి అక్కడి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఏళ్ల తరబడి రోడ్డు బాగు చేయాలని కోరినా కూడా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన చెందుతున్నారు.